శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఒకసారి ఇంద్రుడు ఐశ్వర్యమదంతో దూర్వాస మహర్షి ఇచ్చిన ప్రసాదాన్ని తృణీకరించాడు. అప్పుడు మహర్షి ఆగ్రహించి శపించారు. ఆ శాపం వల్ల దేవతలందరూ శక్తుల్ని కోల్పోయి కళావిహీనంగా అయిపోయారు. లక్ష్మీదేవి కూడా అంతర్హితురాలైపోయింది. నారాయణుడు ఒక్కాయనే మిగిలాడు. అంటే అమ్మ అయ్యా దూరం అయిపోయారు, పిల్లలకి దుఃఖమే మిగిలింది. అప్పుడు అందరూ కలిసి పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అందులోంచి హాలాహలం వచ్చింది. తర్వాత ఐరావతం, కల్పవృక్షం, కామధేనువు ఇలాంటివి ఎన్నో వచ్చేదాకా వాళ్ళు ఎన్నో కష్టాల్ని ఓర్చి చిలికితే ఆఖరికి తల్లి మహాలక్ష్మీదేవి బయటకు వచ్చింది. అప్పుడు దేవతలందరూ పొంగిపోయారు. ఇంద్రుడు ఆ తల్లి కూర్చోడానికి సింహాసనాన్ని ఇచ్చాడు. దేవతలేమో మంగళ స్నానాల కోసం నదీ జలాలన్నీ తీసుకొచ్చారు. ఋతువులేమో పువ్వులన్నిటిని ఇచ్చే అమ్మవారికి, కామధేనువేమో పంచగవ్యాల్ని ఇచ్చింది, పృథివేమో ఓషధుల్ని ఇచ్చింది. అవన్నీ.